Hello friends, welcome back to our channel. ఇప్పుడు మీరు చూస్తున్న vlog వచ్చి సాటర్డే రోజు vlog అనమాట. నేనైతే ఒక పార్ట్ 1 పార్ట్ 2 కూడా 2 రోజులు అయితే చూపించేశాను ఫ్రైడే vlog అనేది. ఒకవేళ వీడియోస్ చూడకపోతే ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇంకా ఇక్కడ వచ్చి ఏంటంటే సాటర్డే కదా ఈరోజు, ఇంకా దేవుడి ఫొటోస్ అన్నీ కూడా తీసి ఒకసారి అయితే మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఏంటి అంటే నేను ఫస్ట్లోను మొత్తం అంటే దేవుడి ఫొటోస్ అప్పటికప్పుడు పెట్టేసి ఇంకా అలాగే పూజ అనేది చేసుకుంటున్నాను. ఇంట్లో ఏదో ఒక వర్క్ అనేది ఇంట్లో కూడా జరుగుతుంది కదా, దానికోసం పర్ఫెక్ట్గా పెట్టలేదన్నమాట అన్ని ఫొటోస్ కూడాను. సో ఇంకా ఈరోజు అయితే మంచిది కదా అని మొత్తం అన్నీ కూడా ఒకసారి ఫొటోస్ అన్నీ పక్కన పెట్టేసి మొత్తం దేవుడి మందిరం అంతా క్లీన్ చేసేసాను. ఒక తడి క్లాత్తో మొత్తం క్లీన్ చేసేసాను. క్లీన్ చేసిన తర్వాత దేవుడి ఫొటోస్ మనం ఎంత నీట్గా దేవుడి మందిరం అనేది చేసుకున్నా సరే కనీసం కింద ఏదో ఒక పేపర్ లాంటిది కానీ క్లాత్ కానీ ఏదో ఒకటి వేసి పెట్టాలి. సో నేను తర్వాత అయితే ఏదైనా ఆన్లైన్లో బుక్ చేసి ఏదైనా కొంచెం కలర్ఫుల్గా ఉన్న పేపర్ కానీ లేదంటే కొంచెం అంటే షైనింగ్ లాగా కనిపించే పేపర్ కానీ ఏదైనా ఆన్లైన్లో బుక్ చేద్దాం అనుకుంటున్నాను. సో అలాంటిది ఏదైనా చేసి ఇలాగ దేవుడి ఫొటోస్ పెట్టడానికి కింద అయితే వేద్దాం అనుకుంటున్నాను, చూడాలి. సో ఇప్పుడైతే నేను ఇంకా మామూలుగా అందరి ఇంట్లో న్యూస్ పేపర్స్ అవి ఉంటాయి కదా, అలా న్యూస్ పేపర్ అనేది వేసేసి ఇక్కడ దేవుడి ఫొటోస్ అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఈ ఫొటోస్ ఏంటి అంటే ఇంతకు ముందున్న ఫొటోస్ అన్నీ కాకుండా కొన్ని ఫొటోస్ మాత్రమే తీసుకున్నాను. ఒక 5 ఫోటోలు అయితే పెట్టుకుంటున్నాను. తర్వాత గౌరీదేవిని పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా మామూలుగా ఈ సైడ్ అయితే ఉత్తరం వైపుకి లక్ష్మీదేవి, తర్వాత ఈశాన్యంలో శివుడి ఫొటోస్ ఉండేలాగా పెట్టుకుంటున్నాను. నార్మల్గా అయితే నేను కొంచెం మార్చి పెట్టాను అనమాట, ఇంతకుముందు ఇలా ఉండేవి కాదు. తర్వాత మా ఇంటికి రీసెంట్గా మా హౌస్కి ప్లానింగ్ వేసిన సిద్ధాంతి గారు వచ్చారు. సిద్ధాంతి గారు వచ్చి ఫొటోస్ చూసి అంతా బాగానే ఉంది, చాలా బాగా పెట్టుకున్నారు, కానీ ఈ 2 ఫొటోస్ మాత్రం ఇలా మార్చండి, మిగిలిన ఫొటోస్ ఎలా ఉన్నా పర్వాలేదు. సో ఈ 2 మాత్రం అంటే లక్ష్మీదేవిది ఉత్తరం వైపు, శివపార్వతుల ఫోటో ఈశాన్యం వైపు ఉండేలాగా పెట్టుకోండి అని చెప్పారు. సో అప్పుడు అయితే నేను ఒక 2 డేస్ తర్వాత ఫొటోస్ రెండు మార్చేసాను. ఇంక ఇప్పుడైతే మళ్ళీ మీకు చెప్పాలి కదా, అంటే ఎవరైనా ఒకవేళ అలా ఫొటోస్ పెట్టుకునే వాళ్ళు తెలియక పెట్టుకుంటూ ఉంటారు కదా, అందుకోసం ఎవరైనా పెట్టుకోవడానికి బాగుంటుంది కదా అని ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. సో ఒకవేళ మీరు కూడా ఇలా ఉత్తరం వైపు లక్ష్మీదేవి ఉండేలాగా, ఈశాన్యంలో శివపార్వతులు ఉండేలాగా పెట్టండి. సో తర్వాత వచ్చి ఇక్కడ ముత్యాల మాలలు అవి వేసేసుకుంటున్నాను. ఈ ముత్యాల మాలలు ఏంటంటే ఇంట్లో నేను రీసెంట్గా కాదు, ఇంతకు ముందు ఎప్పుడో ఒక అంటే 1 ఇయర్ అయిపోతుంది, 1 ఇయర్ పైన అవుతుంది అనుకుంటా, ఒక ముత్యాలు అనేవి తీసుకొచ్చానమాట బాగున్నాయని. సో ఆ ముత్యాలు ఇలా దేవుడికి దండలుగా గుచ్చడానికి బాగుంటాయి కదని ఇలా వేసేసాను అనమాట. ఇంకా పెద్ద పెద్ద ఫొటోస్కి వేయడానికి సరిగ్గా సరిపోలేదు దండలు అవిని. ఒక 2 దండలు అయితే కొంచెం పెద్దగా ప్రిపేర్ చేసి వాటిని కూడా పెట్టాలి. తర్వాత ఇక్కడ వచ్చి ఇవి అమ్మ ఇచ్చిన గిఫ్ట్ అనమాట. అంటే గృహప్రవేశం రోజు అమ్మ ఒక వెండిది కంచం ఒకటి ఇచ్చింది. అలాగే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా మీకు, ఆవు దూడ అనేది ఇస్తారు. ఆవు దూడ, కుబేర కొంచెం ఈరోజు అవి కూడా పెట్టేశాను అనమాట. కుబేర కొంచెంలో 5 కాయిన్స్ ఉంటాయి కదా, గోల్డ్ కలర్లో ఉన్న 5 కాయిన్స్ వేసి పెట్టాను. బాగా కనిపిస్తాయి కదా, బాగుంటాయి దేవుడి దగ్గర పెట్టుకోవడానికని. సో ఇంక ఇలా అయితే పూజ అయితే తర్వాత ఫినిష్ చేసేసుకున్నాను. ఇంకా ఫ్రైడే రోజు మేము బయటికి వెళ్ళాం కదా, వెళ్ళి వచ్చేటప్పుడు కొన్ని సరుకులు అనేవి తీసుకొచ్చాను కదా. ఇంకా వచ్చేసరికి బాగా లేట్ అయిపోయింది, చాలా చీకటి పడిపోయింది వచ్చేసరికి. ఆ vlog కూడా మీరు చూసే ఉంటారు. సో చీకటి పడిపోయింది కాబట్టి ఇంకా రాగానే అవి పక్కన పెట్టేసాను లగేజ్ బ్యాగ్ మొత్తం. నెక్స్ట్ డే ఇంకా పూజ అది ఫినిష్ అయిన తర్వాత ఇక్కడ ఇలా అయితే నేను ఇవన్నీ కూడా తీసేసుకుంటున్నాను అనమాట. ఇంట్లోకి ఎన్ని తెచ్చినా సరే మళ్ళీ ఏవో ఒకటి మర్చిపోతూ ఉంటాను. తర్వాత అయితే ఇంకా 2-3 అయితే మర్చిపోయాను, అవైతే మళ్ళీ సాటర్డే అయితే తెప్పించేసాను అనమాట. ఏంటి అంటే ఇంట్లో ప్రతిదీ ఉండాలి. ఒకవేళ ఏదైనా లేదు అంటే అది లేదు అది తీసుకురావాలి అంటే దాన్ని మనం అప్పటికప్పుడు యూజ్ చేయకపోయినా సరే, ఇంట్లో రెసిపీస్కి సంబంధించినవి ఏవైనా సరే మనం దాన్ని యూజ్ చేయకపోయినా సరే ఇంట్లో ఉంటే ఎప్పుడైనా కావాలన్నప్పుడు ఎలా వస్తుంది సడన్గా ఉండాలి కదా ఇంట్లోనే, తెప్పించేసుకుంటూ ఉంటానన్నమాట. సో ఇంకా చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా డబ్బాల్లో వేసి స్టోర్ చేసేసుకుంటున్నాను. చాలా వరకు అయితే ఇక్కడ గసగసాలు తీస్తున్నాను కదా, ఈ గసగసాలు అనేవి ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంటాను. బయట ఉంటే చాలా తొందరగా పాడైపోతాయి అన్నమాట, పురుగు పట్టేస్తుంది. సో దానికోసమని నేను గసగసాలని డెఫినెట్గా ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంటాను. అలాగే కొన్ని ధనియాలు ఇలాంటివి కూడా త్వరగా పుచ్చి పట్టేస్తాయని వాటిని కూడా ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంటాను. సో తర్వాత వచ్చి ఇంకా పప్పు దినుసులు లాంటివి అయితే అన్నీ కూడా బయటే పెట్టేసుకుంటాను.
ఇంకా మైదా, గోధుమ పిండి ఇలాంటివన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని డైరెక్ట్ మనం వాటిని తీసుకుని తినము కాబట్టి అన్హెల్దీ ఏమీ కాదు. సో కేవలం మనకి అవి స్టోర్ చేసుకోవడానికి, పాడైపోకుండా ఉండడానికి ఫ్రిడ్జ్ అనేది బాగా ఉపయోగపడుతుంది కాబట్టి అలాంటివన్నీ కూడా ఫ్రిడ్జ్లో వేసేసుకుంటాను. సో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చి బిర్యానీ ఐటమ్స్ అన్నీ కూడా తీసుకొచ్చాను. చాలా వరకు ఇంట్లో కొన్ని ఉన్నాయి. సో ఉన్నా కానీ మళ్ళీ అందులో ఒకటి రెండు లేవన్నమాట. ఇంకా మొత్తం అన్నీ కూడా ఒకసారి తీసుకొచ్చేసాను. ఇవి తీసుకొచ్చినప్పుడు కూడా ఇందులో 2-3 మర్చిపోయాను. ఇవైతే ఇంకా తర్వాత తీసుకుందాం, ప్రస్తుతానికి ఇంట్లో ఉన్నాయి కదా అని అవైతే సరిపెట్టేస్తున్నాను. సో ఇంకా తీసుకొచ్చి ఈ మధ్యనే మళ్ళీ మొత్తం కూడా అన్నీ సర్దుకునేటప్పుడు ఈ బౌల్లో అయితే వేసుకున్నాను అనమాట. చిన్నది బాగుంది కదా గ్లాస్ బౌల్ అని ఇందులో వేసుకున్నాను. కాకపోతే అందులో వేసి పెడుతుంటే ఈ పైన పెట్టే మూత కూడా కాస్తంత టైట్గా పడుతుంది. అందుకోసమని ఇంకా మళ్ళీ ఆ బాక్స్ అనేది తీసేసి పాతవి ఇంతకుముందు వేసుకునే బాక్స్లోకి మళ్ళీ వేసేసాను. సో కొన్ని కొన్ని అయితే అలా మారుస్తూ ఉంటాను అనమాట. సో మనకి కిచెన్లో ఏవైతే కొంచెం బాగా కనిపిస్తాయో అన్నీ కూడా బయటికి కనిపించే విధంగా ఉండాలని అనుకుంటూ ఉంటాను. ఎక్కువగా గ్లాస్ కంటైనర్స్ యూస్ చేస్తాను. అలాగే ప్లాస్టిక్వి కూడా నెంబర్ 1 క్వాలిటీవి మాత్రమే యూస్ చేస్తూ ఉంటాను. సో వాటితో పాటుగా ఇంకా గ్లూకోజ్ డబ్బాలు అవి ఉంటాయి కదా, గ్లూకోజ్ డబ్బాలు ఇక్కడ మీకు కనిపిస్తుంది. సో ఇవి కూడా ఎక్కువగానే యూజ్ చేస్తాను. అందులో మనకి గ్లూకోజ్ అనేది స్టోర్ చేసి వస్తుంది. ఆ ప్లాస్టిక్ కూడా మంచిదే వేస్తారు కాబట్టి మనకి. సో అలాంటి వాటిలో కూడా పప్పు దినుసులు అవి స్టోర్ చేసుకోవచ్చు, అన్హెల్దీ ఏమీ కాదు. సో మళ్ళీ వాటిని మనం శుభ్రంగా కడిగి వంట అనేది చేసుకుంటాం కాబట్టి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగా ఈ బౌల్లోంచి తీసేసి మొత్తం అన్నీ కూడా ఇలాగ పెద్ద బౌల్లోకి అయితే వేసేసుకున్నాను. బిర్యానీ ఐటమ్స్ అన్నీ కూడా ఒక దాంట్లోనే వేసేసుకుంటాను అనమాట. నేను ఎప్పుడు అనుకుంటూ ఉంటాను ఒక్కొక్కటి సెపరేట్గా వేసుకుంటే బాగుండేమో అని. కాకపోతే ఇంకా అన్నీ వెయ్యాలంటే ఒకటి రెండు కాదు కదా, అవి మొత్తం ఒక 7-8 ఐటమ్స్ వరకు ఉంటాయి బిర్యానీకి సంబంధించి. అందులోనూ ఇంకా అన్ని బాక్సెస్ పెడితే ఎలా మరి, అందుకని నేను మొత్తం కూడా అందులోనే వేసేసుకుంటాను. సో తర్వాత వచ్చి ఈ మసాలాలు, బిర్యానీ మసాలా అయిపోయింది ఇంట్లో, బిర్యానీ మసాలా అనేది తీసుకొచ్చాను. ఇంకా ఈ బిర్యానీ మసాలాతో పాటుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రీగా ఇచ్చారనమాట. సో ఇప్పటి వరకు అయితే బయట నుంచి తీసుకొచ్చిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అస్సలు యూజ్ చేయలేదు. సో తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అయితే యూజ్ చేశాను, బాగానే ఉంది, టేస్ట్ కూడా ఏమీ మారలేదనమాట. కాకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్లో కొంచెం సోయా సాస్ కూడా యాడ్ చేసినట్టు అనిపించింది. ఆ ఫ్లేవర్ కానీ కర్రీలో వేసినప్పుడు ఆ కలర్ కానీ మొత్తం కూడా అలానే ఉంది. సో సోయా సాస్ అయితే డెఫినెట్గా వేశారని అనుకుంటున్నాను.
ఇంకా తర్వాత వచ్చి యాలకులు కూడా తీసుకొచ్చాను అనమాట. యాలకుల పొడి అయిపోయింది. అలాగే బిర్యానీకి సంబంధించి యాలకులు కూడా ఎన్నో లేవు, కొన్నే ఉన్నాయి. సో కొన్ని అయితే బిర్యానీ బౌల్లో అంటే బిర్యానీ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి కదా, అందులో వేసేసుకున్నాను ఆ బాక్స్లో. కొన్ని తీసుకుని సగం తీసుకుని ఇలాగా యాలకుల పొడి అయితే ప్రిపేర్ చేసేసాను. యాలకుల పొడి ఇంతకుముందు ప్లాస్టిక్ డబ్బాలో వేసేదాన్ని. ఎంత చిన్న చిన్న బుల్లి బుల్లి గ్లాస్ కంటైనర్స్ అయితే ఉన్నాయి, వాటికి తగ్గట్టుగా అన్నీ యూజ్ చేసేసేదాన్ని. సో ఇప్పుడైతే ఒకటి ఖాళీగా ఉంది కదా, ఇంక ఇందులో వేసేస్తే సరిపోతుంది. ఇంకా అసలు ఎప్పుడు తీయకూడదు ఇందులోంచి అని ఫిక్స్ అయిపోయాను అనమాట. సో ఇంకా ఒక చిన్న గ్లాస్ కంటైనర్ ఉంటే ఇంకా అందులో వేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలాగ ఈ మాత్రం క్వాంటిటీ అయినా చేసి పెట్టుకుంటాను అనమాట. ఎప్పుడు అస్తమాను ఏదో ఒక స్వీట్ కానీ ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తాము. సేమియా అనేది ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటానన్నమాట. అలాంటప్పుడు అప్పటికప్పుడు కావాలంటే మళ్ళీ దంచి ప్రిపేర్ చేయాలి కదా, ఇంకా దానికోసమని ఎప్పుడు కూడా ఇలాగ యాలకుల పొడి అనేది రెడీగా చేసి పెట్టుకుంటూ ఉంటాను. సో ఇంక ఇవన్నీ కూడా ఒక దాంట్లో ఒకటి వేసేసుకుని అన్నీ కూడా స్టోర్ చేసేసుకుంటున్నాను. ఇంకా అన్నీ డబ్బాల్లో స్టోర్ చేసేసిన తర్వాత కొన్నింటికైతే అంటే డబ్బాల్లో వేయగా కొన్ని కొన్ని మిగిలిపోతూ ఉంటాయి కదా, అలాంటివి కొంచెం జీలకర్ర అనేది మిగిలిపోయింది. సో అప్పటికే జీలకర్ర అది ఎక్కువగానే ఉందన్నమాట ఇంట్లో, అయినా కానీ తీసుకొచ్చేసాను. సో అది కూడా ఇలాగ పోపుల బాక్స్లో వేసేసుకున్నాను. కొన్ని ఎండుమిర్చి ఉంటే అవి కూడా ఇందులో వేసేసుకున్నాను అనమాట. సో ఇక్కడితో మొత్తం నైట్ తీసుకొచ్చినవన్నీ కూడా క్లియర్గా సర్దేసుకున్నాను. ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఇవి తీసేసుకుంటే ఇల్లంతా ఫ్రెష్గా అనిపిస్తుంది, లేదంటే ఎక్కడెక్కడ చిందర చిందరగా ఉంటాయన్నమాట. సో కొన్ని లోపల పెట్టాల్సినవి లోపల పెట్టేశాను. అలాగే ఇలాగ ఫ్రిడ్జ్లో పెట్టాల్సినవి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. కొన్ని ఏంటంటే లోపల అంటే నేను ఒక బయట ఒక బాక్స్ అనేది పెట్టుకుని అందులో వేసుకుంటూ ఉంటానన్నమాట. అస్తమానం అవసరం లేవు అనేవి మాత్రం అలా ఒక బాక్స్లో వేసుకుంటూ ఉంటాను, అవి పెట్టేశాను. తర్వాత ఇంకా గ్లూకోజ్, శనగపిండి ఇలాంటివి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను పాడైపోకుండా ఉండడం కోసం. ఇంకా చింటూ అయితే సాటర్డే కదా తలస్నానం చేసి వచ్చాడు. అప్పటికి మా పూజ అయిపోయింది, మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత నేను ఇవన్నీ కూడా స్టోర్ చేసుకునేసరికి ఇంకా చింటూ అయితే నిద్ర లేచి చక్కగా ఫ్రెష్గా స్నానం చేసి వచ్చేసాడు. హెడ్ బాత్ చేసేసాడు సాటర్డే కాబట్టి. ఇంకా వీడి హెయిర్ అసలు ఎక్కువగా ఉందన్నమాట. ఎందుకు అంటే మేము తిరుపతి వెళ్ళాలి.
ప్రస్తుతానికి వర్క్ జరుగుతుంది కాబట్టి కొంచెం లేట్ అయింది, లేదంటే ఈ పటికి వెళ్ళి రావాలి. గృహప్రవేశం అయిన వెంటనే వెళ్దాం అనుకున్నాము. సో సిమెంట్ వర్క్ అంతా పూర్తయిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఏమైనా పెండింగ్ ఉన్నా అవి ఆపేసి ముందు తిరుపతి అయితే వెళ్ళొచ్చేస్తాము. దానికోసం కటింగ్ అనేది వేయించట్లేదు, వెంకటేశ్వర స్వామికి జుట్టు ఇవ్వాలి. సో అందుకని కటింగ్ అనేది వేయించట్లేదు అనమాట. ఇంకా మా హస్బెండ్ది మా చింటుది కూడా జుట్టు అనేది ఇలా ఎక్కువగా అయిపోయింది. సో ఎక్కువ జుట్టు ఉంటే చాలా క్యూట్గా అనిపిస్తాడు చూడ్డానికి. ఇంకా వీడు చేసే అల్లరి మాత్రం మామూలుగా ఉండదు బాబు, ఎప్పుడు స్కూల్ తీస్తారని ఎదురు చూస్తూ ఉన్నాను నేనైతే. సో ఇంకా జుట్టు మొత్తం కూడా పూర్తిగా ఆరే వరకు ఇలాగ కాస్తంత హెయిర్ డ్రైయర్ పెట్టేస్తున్నాను, లేదంటే అస్తమాను తుమ్ముతూనే ఉంటాడు. కాసేపు ఎక్కడైనా బయటికి వెళ్ళాడంటే చల్లగాలి తగిలినా, ఇలా తలస్నానం చేసి వచ్చినా, తలస్నానం చేసి లోపలికి ఎంటర్ అవుతుంటేనే తుమ్ములు స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. సో కొంతమందికి కొన్ని సెంటిమెంట్స్ ఉంటాయి కదా, తలస్నానం చేసిన వెంటనే తుమ్మకూడదు, తుమ్మితే మళ్ళీ తలస్నానం చేయాలి అంటారు పెద్దవాళ్ళు. సో అదైతే బాగా పాటిస్తామన్నమాట. ఇంకా చింటూ ఇంట్లోకి రాగానే త్వరగా బొట్టు పెట్టండి వాడికంటాము, అంటే విభూది బొట్టు పెట్టకుండా తుమ్మకూడదు, బొట్టు పెట్టిన తర్వాత తుమ్మినా పర్వాలేదు అంటారు. సో ఇవన్నీ ఎప్పటి నుంచో పాటిస్తున్నాం కాబట్టి ఇప్పటికీ అలా పాటిస్తూ ఉంటామన్నమాట. సో ఇంక ఇక్కడైతే మొత్తం హెయిర్ అంతా పూర్తిగా ఆరిపోయే వరకు ఇలాగా హెయిర్ డ్రైయర్ అనేది పెట్టేస్తున్నాను. చూడ్డానికైతే హెయిర్ బాగుంది కానీ పేలు పట్టేస్తాయేమని చాలా భయం వేసేస్తుంది నాకైతేను. అస్తమాను తలస్నానం చేయించడం, పేలు కానీ పట్టేసాయేమని చెక్ చేయడం ఇలా సరిపోతుంది నా పని. సో నెక్స్ట్ వచ్చి ఇంకా వంట ప్రిపేర్ చేయాలి కాబట్టి ఇంకా వంట దగ్గరికి అయితే వచ్చేసాను. వంట ప్రిపేర్ చేయడం కోసం ఈరోజు అయితే సొరకాయ పప్పు చేద్దాం అనుకుంటున్నాను. సొరకాయ పప్పు చేయడం కోసం ఆల్రెడీ సొరకాయని తీసుకున్నాను, పప్పు అయితే కడిగేసాను. నేను ఇలాంటివి ప్రిపేర్ చేసేటప్పుడు ఏంటంటే పప్పు క్వాంటిటీ అనేది తక్కువ తీసుకుని ఇలాంటి కాయగూరల్ని ఎక్కువగా వేస్తూ ఉంటాను. సొరకాయ కానీ దోసకాయ కానీ ఆనమకాయ ఉంటుంది కదా, ఆనమకాయ కానీ ఏదైనా సరే ఎక్కువ క్వాంటిటీలో వేసుకుంటూ ఉంటాను అనమాట. మా పిల్లలైతే కొంచెం ఇష్టపడరు ఇలాంటివి తినడానికి, కాకపోతే ఇవి తింటేనే మంచి హెల్దీ. అలాగే వీటి నుంచి వచ్చిన పొట్టును కూడా పడేయను అనమాట. సో మీరు ఏమైనా పిసినరితనం అనుకుంటారేమో, పిసినరితనం కాదు. సో పొట్టు కూడా మనకి చాలా అంటే చాలా హెల్దీ. నిజంగా ఇది మనకి సొరకాయ కంటే సొరకాయ పొట్టు అనేది చాలా హెల్దీ. దీంతో మనం ఏదైనా స్నాక్స్ కానీ లేదంటే పచ్చడి కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు, దోశలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంతకుముందు బీరకాయ పొట్టుతో కూడా మీకు దోశలు వేసి చూపించాను, చూసారో లేదో తెలీదు. ఒకవేళ చూడకపోతే వీలైతే డిస్క్రిప్షన్లో దాని లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. సో బీరకాయ పొట్టుతో దోశలు వేసుకోవచ్చు, అలాగే ఇలాగ ఆనమకాయ సొరకాయ పొట్టుతో చట్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు, దోశలు వేసుకోవచ్చు, ఏదైనా స్నాక్స్ చేసుకోవచ్చు. ఇందులోనే ఎక్కువ పీచు పదార్థం అనేది ఉంటుంది కాబట్టి చాలా అంటే చాలా హెల్తీ. డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఇలాంటివి తింటే చాలా మంచిది. సో ఇంకా ఇలాగా సొరకాయ పొట్టు అనేది తీసేసుకున్నాను కదా, పొట్టును ముందుగా చక్కగా పక్కన చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అది ఇప్పుడే కడిగాను. తర్వాత ఎప్పుడైతే దాన్ని ఏదైతే ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నానో ఆ టైంలో అయితే తీసి చక్కగా మొత్తం కూడా కడిగేసి అప్పుడు రెడీ చేసుకుంటాను. నేనైతే ఈవినింగ్ ఎలాగో మొత్తం అందరం టిఫిన్ చేస్తాం కాబట్టి ఈవినింగ్ ఏదైనా టిఫిన్ ప్రిపేర్ చేసినప్పుడు చట్నీ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను ఆ పొట్టుతో. సో అది కూడా మీకు ఈ వీడియోలోనే చూపిస్తాను ఎలా చేయాలి అనేది. చాలా అంటే చాలా సింపుల్, అలాగే చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది పొట్టుతో పచ్చడి. ఇంకా సొరకాయ అయితే కట్ చేసేసుకుని ముక్కలు వేసేసుకుంటున్నాను. ఇంకా తర్వాత అయితే ఇందులోకి కొద్దిగా పసుపుని వేసేసుకుంటున్నాను. అలాగే కారం కూడా వేసేసుకోవాలి. ఉప్పు అయితే వేయట్లేదు, ఉప్పు నార్మల్గా వేసేసుకున్న కుక్కరే పెట్టుకుంటున్నాం కాబట్టి ఉప్పు వేసినా సరే ఉడికిపోతుంది. కాకపోతే నేను ఇంకా తర్వాత వేద్దాంలని ఉప్పు అయితే వేయలేదు. తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసుకున్నాను. కొంచెం వాటర్ వేసేసుకుని ఇందులోనే కొద్దిగా చింతపండు కూడా వేసేసుకుని దీన్ని మొత్తం కూడా ఒక 3 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ పెట్టేసుకుంటాను. పప్పు అంటే ఇంకా స్పెషల్ ఏముంటుంది, అందరూ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకుంటాను కదా. నార్మల్గా మనకి బయట ఉడికించేది అయితే పప్పును ముందు ఉడికించేసి తర్వాత అవి ఉడుకుతూ ఉన్నప్పుడు మిగిలినవన్నీ యాడ్ చేసుకుంటూ ఉండేవాళ్ళము. ఇప్పుడైతే ఇంకా చాలా రోజుల నుంచి కుక్కరే యూస్ చేస్తున్నాం కాబట్టి ఇంకా డైరెక్ట్ అన్ని కుక్కర్లో పెట్టేసుకుని ఒకసారి వేసేసుకుంటున్నాము. ఇంక ఈ పొట్టునైతే పక్కన పెట్టేసుకుంటాను. ఆల్రెడీ కుక్కర్ పెట్టేశాను కాబట్టి విజిల్ వచ్చేలోపు ఈ చిన్న చిన్న పనులన్నీ కూడా చేసేసుకున్నాను. చిన్న చిన్న పనులన్నీ పూర్తయ్యేసరికి చక్కగా ఇక్కడ పప్పు కూడా రెడీ అయిపోయింది.
ఇలా పప్పు మొత్తాన్ని మ్యాష్ చేసేసి రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసేసాను. ఇప్పుడు దీని అంతటిని ఒకసారి మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చి ఫైనల్గా దీనికి పోపు దినుసులు వేయించేసుకుని ఇలా వెల్లుల్లిపాయలు కూడా వేసి వేయించేసిన తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసేసి మొత్తం కూడా వేయించేసుకుని పప్పులు వేసి మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ పప్పు అయితే రెడీ అయిపోతుంది. ఇది మనకి వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. ఇలా పప్పు వేసుకుని కొంచెం నెయ్యి యాడ్ చేసుకుని తిన్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇంకా ఒక పప్పు మాత్రమే ప్రిపేర్ చేస్తాను కదా, ఇందులోకి కాంబినేషన్గా ఏదైనా ఫ్రై ఐటమ్ ఉంటే బాగుంటుంది. కాకపోతే ఇంకా ఈ మధ్యకాలంలో అయితే ఇంకా ఫ్రైలు గీలు ఏమీ చేసే పని అయితే లేదు. మార్నింగ్ లేచినప్పటి నుంచి మొత్తం హడావిడే హడావిడి అనమాట. ఇంకా మొత్తం మా ఇంటి పని పూర్తయ్యే వరకు ఇంక ఇలానే ఉంటుంది. సో అంటే ఏదో ఒకటి చేసుకుంటూ ఉండాలన్నమాట. ప్రతిరోజు కూడా ఏదో ఒక పనిలాగే ఉంటుంది, ఇంకా అయ్యే వరకు తప్పదు. సో ఇంత కష్టపడి హౌస్ కట్టేసాం కాబట్టి ఇది పూర్తయి చక్కగా దీన్ని ఒక మంచి లుక్లోకి తీసుకొచ్చే వరకు కాస్తంత కష్టపడాలి ఓపికతో. ఇంకా దానికోసమని నేను చకచక పప్పు ప్రిపేర్ చేసి కొన్ని ఇలా వడియాలు అయితే వేయించేసుకున్నాను. సో వడియాలంటే రకరకాల చిప్స్ అనమాట. మా పిల్లలు ఇవే తింటారు ఎక్కువగా, అందుకోసమని ఇలా చిప్స్ వేయించేసాను. సో తర్వాత వచ్చి ఇంకా ఫైనల్గా మధ్యాహ్నం అయ్యేసరికి ఇలాగా ఇసుక బండి అనేది వచ్చేసింది. ఇసుక బండి అప్పటికి 1:30 అయ్యిందనమాట టైము. ఆ టైంలో ఇసుక బండి అనేది వచ్చింది. మేము ఫస్ట్ నుంచి కూడా ఇసుక అనేది ఎద్దుల బండి పైన వేయించుకుంటున్నాము, అంటే ఎద్దుల బండితోనే ఇసుక అనేది వేయించుకుంటున్నాము. ఇంకా కొంచెం వర్షం వచ్చినా సరే, ఇంతకు ముందు వీడియోస్లో కూడా మీకు చూపించాను కదా, రోడ్ మొత్తం కూడా చెరువులాగా అయిపోతుంది. అలాగే మార్నింగ్ టైంలో ఇంకా వర్షం పడింది, దానికోసం పని చేసే వాళ్ళు అయితే రాలేదు, మేస్త్రి అయితే రాలేదు. ఇంకా మధ్యాహ్నం నుంచి మళ్ళీ ఫోన్ చేస్తే క్లైమేట్ బాగుంది కదా అని వాళ్ళు కూడా వచ్చారనమాట. ఇంకా ఇక్కడ వచ్చి గేట్కి కొలత అనేది ఇస్తున్నాము. గేట్ చేయించడానికి ఈ అబ్బాయి వస్తే ఈ అబ్బాయికి కొలత అనేది ఇస్తున్నాం అనమాట. ఇంకా ఫైనల్గా ఫ్రంట్ ఎలివేషన్ ఉంది, అలాగే స్టెప్స్ అవి కూడా ప్లాస్టింగ్ చేయించాలి, ఇంకా ప్రహరీ అనేది కట్టాలి, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకా అప్పటికి అంటే ప్రహరీ కట్టే టైంకి గేట్ అనేది చేసేస్తే వెంటనే గేటు పెట్టేసుకోవడానికి ఉంటుంది కదా. ప్రహరీ కట్టే టైంకి ఇంకా గేట్ చేయడానికి అయితే కాస్తంత టైం పడుతుంది. సో దానికోసమనే కాస్త ఒక 10-15 రోజుల ముందే ఇలాగ కొలతలు అనేవి ఇచ్చేస్తున్నాము. ఇంకా నెక్స్ట్ వచ్చి ఈ మార్నింగ్ నుంచి కూడా వర్షం పడుతుంది. వర్షం అంటే మరీ ఎక్కువేమీ కాదు, నార్మల్గా వర్షం అనేది పడుతుంది. ఇంకా ఇసుక బండి అది వచ్చింది కదా, ఇంకా ఇక్కడ మేస్త్రీలు అయితే ఇసుక అనేది జల్లించి మొత్తం ఇసుక తీసేస్తున్నారు. లేదు అంటే రోడ్డు మొత్తం కూడా చెరువులాగా అయిపోతుంది నైట్కి. కానీ వర్షం వచ్చిందంటే ఇసుక తీయకపోతే మాత్రం ఈ ఇసుక అంతా రోడ్డు అంతా వెళ్ళిపోతుంది అనమాట. సో ఇంకా ఆల్రెడీ అప్పటికే నేను ఈ వీడియో తీసేటప్పటికి ఒక వీడియో అనేది అప్లోడ్ చేశాను. ఆ వీడియో అప్లోడ్ చేసిన వీడియోని అసలు అది వెళ్ళట్లేదన్నమాట. ఎందుకు అంటే కింద ఆ రోజు నెట్ ప్రాబ్లం అనమాట, బాగా వైఫై అనేది పనిచేయట్లేదు. దానికోసం ఏదో ఒక రకంగా వీడియో పూర్తిగా పంపించాలి కదా, వీడియో నైట్ 9:30 అయ్యేసరికి వెళ్ళాలి. ఫ్రైడే రోజు పార్ట్ 2 వీడియో వెళ్ళాలన్నమాట. ఇంకా దానికోసమని ఇలా పై వరకు వచ్చేసాను. ఇంకా ఇంతవరకు ఎక్కాలంటే నిజంగా కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి అనమాట. ఇంట్లో నుంచి వెళ్తే బాగుంటుంది, ప్రస్తుతానికైతే ఇంట్లో అయితే వెళ్ళడానికి లేదు. సో ఇంట్లో నుంచి సెకండ్ స్టేర్ వరకు ఎక్కేస్తే, అంటే మనది డూప్లెక్సే కాబట్టి లోపల నుంచి ఎక్కేస్తే సెకండ్ స్టేర్ వరకు, తర్వాత ఎక్కడానికి చాలా ఈజీ అనిపించేది. ఇంక ఇప్పుడైతే డస్ట్ పడిపోతుంది, ఇంట్లోకి వచ్చేస్తుందని పైన అక్కడైతే క్లోజ్ చేసేసాము రాకుండా. దానికోసమని కింద నుంచి కూడా స్టార్టింగ్ నుంచి కూడా పై వరకు ఎక్కితే నిజంగా మోకాళ్ళు నొప్పులు వస్తున్నాయి. ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం కూడా కన్స్ట్రక్షన్ అనేది అయిపోయిందనమాట. వర్షం పడినా సరే స్టెప్స్ మీదకి వర్షం రాకుండా ఇక్కడ కూడా కట్టేయడం జరిగింది పూర్తిగాను. ఇంకా ఆంజనేయ స్వామి బొమ్మ అయితే ఇంకా జెండా అయితే మొత్తం పాడైపోయింది. ఫైనల్గా కొత్తది తీసుకొచ్చి పెట్టాలి. వర్క్ మొత్తం అయిన తర్వాత కొత్తది పెట్టేస్తాం మళ్ళీను. సో వీలైతే అది కూడా చూపించేస్తాను మీకు. ఇంకా ఒక 15 నిమిషాల పాటు అక్కడ నించున్నాను అనమాట. నించునేసరికి చక్కగా వీడియో అయితే అప్లోడ్ అయిపోయింది. ఇంకా హ్యాపీగా కిందకి దిగేస్తున్నాను. సో కాసేపు వెళ్ళి కూర్చుందామన్నా కింద బోలెడన్ని పనులు ఉంటాయన్నమాట. ఇంకా చూస్తున్నారు కదా, లోపల ఫర్నిచర్ అది ఎక్కడ పడితే అక్కడ ఉంది. లోపల చాలా పనులు ఉన్నాయి. అలాగే టైల్స్ పైన పడ్డ చిన్న చిన్న మరకలు అన్నీ కూడా అస్తమాను క్లీన్ చేసుకుంటూ ఉంటున్నాను అనమాట. అంటే ఒక్కరోజు ఇంకా అలా కూర్చుని చేయలేం కదా, దానికోసం ఇంకా కాస్తంత మధ్య మధ్యలో క్లీన్ చేసుకుంటూ ఉంటున్నాను. ఇంకా చిన్న చిన్న పనులు చాలా ఉంటున్నాయి. ఇంక ఈవినింగ్ అయ్యేసరికి పిల్లలైతే ఇలా మ్యాగీ ప్రిపేర్ చేసుకుని తినేశారు. అప్పటికి 5:30 ఆ టైం అయిపోతుంది అనుకుంటా, చీకటి పడిపోతుంది ఇంకా. సో ఇంకా పిల్లలైతే మ్యాగీ చేసుకుని ఇలా టీవీ చూస్తూ ఎంజాయ్ చేస్తూ కూర్చున్నారనమాట. తర్వాత వచ్చి ఇంకా ఈవినింగ్ 5:30 పైన అయిపోతుంది. ఇంకా ఈవినింగ్ టైం సాటర్డే కదా, నేను ప్రిపేర్ చేసేది ఏంటి అంటే శనగలతో దోశలని, అంటే దోశలు కాదు అట్లు అనమాట. శనగలతో చిన్న చిన్న రొట్టెల్లాగా వేద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ శనగలు మార్నింగే నానబెట్టేసాను అనమాట, అసలు గుర్తులేదు వీడియోలో చూపిందామని. సో శనగలు మార్నింగ్ టైమే శనగలు అనేవి నానబెట్టేసాను. కనీసం ఒక 8 to 9 hours అయినా శనగలు నానితే చక్కగా గ్రైండ్ అయిపోతాయి. తర్వాత వచ్చి ఇక్కడ మామూలు మార్నింగ్ ఉంచేసాను కదా సొరకాయ పొట్టు, ఆ సొరకాయ పొట్టుతో పచ్చడి ప్రిపేర్ చేయడం కోసం ఇలాగా జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకుని వేయించేసాను. తర్వాత పచ్చిమిర్చి, అలాగే వేయించిన శనగపప్పు వేసుకున్నాను. వేయించిన శనగపప్పు వేగిపోయిన తర్వాత ఇందులోకి సొరకాయ పొట్టును వేసేసుకుని ఇది కూడా కాస్తంత వేయించేసుకుని తర్వాత కొద్దిగా చింతపండును కూడా వేసుకుని వేయించేసుకోవాలి. సో ఇందులో నేను వేయించిన శనగపప్పు ఎందుకు వేసానంటే అప్పటికప్పుడు అంటే ఆ రోజు మాత్రమే వేసేసుకుంటే అయిపోతుంది కాబట్టి ఈ చట్నీ నేను ఇందులో వేయించిన శనగపప్పు అనేది వేసుకున్నాను. మీరు ఇందులో వేరుశనగపప్పును వేసుకుంటే 2 డేస్ వరకు కూడా యూజ్ చేసుకోవచ్చు. వేయించిన శనగపప్పు వేసుకుంటే చట్నీ అనేది నిల్వ ఉండదు, అందుకోసమని చెప్తున్నాను. సో ఇంకా అల్లం కూడా వేసుకుని ప్రిపేర్ చేసుకోవచ్చు. వీలైతే రాబోయే వీడియోస్లో తప్పకుండా అది కూడా చూపిస్తాను, అల్లం కూడా వేసి. ఇంకా అన్నీ బాగా వేగిన తర్వాత అవి పూర్తిగా చల్లారాక కొద్దిగా వాటర్ వేసేసుకుని తర్వాత వెల్లుల్లి రేకులు ఉప్పు వేసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుంటే చట్నీ రెడీ అయిపోతుంది. అలాగే శనగలతో కూడా ఇలాగ పిండి అనేది వేసేసుకుని తర్వాత చిన్న చిన్న రొట్టెలాగా వేసేసుకున్నాను. ఇవి వేసుకునేటప్పుడు ఏంటి అంటే మనం అలా ఒక గరిటె పిండి ప్యాన్ పైన వేసేసి అలా వదిలేయాలంతే. మనం మళ్ళీ దాన్ని ప్రెస్ చేస్తూ పల్చగా చేసేసామంటే వాటిని మళ్ళీ వెనక్కి టర్న్ చేసేటప్పుడు విరిగిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఒక గరిటె పిండి వేసేసి బాగా ఎక్కువగా అంటే బాగా మందంగా ఉన్నాయంటే కొద్దిగా ప్రెజర్ పెట్టి కొంచెం ఒత్తండి, లేదంటే అలాగ వేసేసుకొని వెనక్కి టర్న్ చేసుకోండి సరిపోతుంది. దాన్ని బట్టి పిండి అనేది కలుపుకోండి, వాటర్ వేసుకుని సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంక ఇలా చెప్పుకుంటూ పోతే చాలా అంటే చాలా టైం vlog అనేది వెళ్ళిపోతుంది. అలాగే ఇందులో ఇలా శనగల అట్లు అవి కూడా వేయడం తీసాను, ఆ వీడియో క్లిప్స్ ఏమయ్యాయో మిస్ అయ్యాయి. సో దానికోసమే ఇలా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పేస్తున్నాను. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రేపు కూడా మరో సింపుల్ అండ్ సూపర్ వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు thanks for watching.